PALNADU PRAJANADI ప్రేక్షకులకు, వారి కుటుంబ సభ్యులకు భోగి భోగభాగ్యాలు, సంక్రాంతి సుఖ సంతోషాలు, కనుమ కమ్మటి అనుభూతులు మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి, సంక్రాంతి, కనుమ పండుగ విశిష్టతలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గత 15 సంవత్సరాల క్రితం సంక్రాంతి పండుగ అంటే అందరిలో ఉత్సాహం, ఉల్లాసం ఉంటుంది. గంగిరెద్దుల అలంకారాలు, హరిదాసుల సంకీర్తనలు, బంధువుల హడావుడి, పిండి వంటలు, రంగవల్లులు వేస్తూ మహిళామణుల పోటీ, చెరుకు గడలు, కొత్త ధాన్యంతో లోగిళ్ళు కలకల, కొత్త అల్లుళ్లకు మర్యాదలు, సెలవులకు సొంత గ్రామాలకు వచ్చిన విద్యార్థులు, ఉద్యోగుల సందడి, పతంగుల రెపరెపలు, సాంప్రదాయ దుస్తుల్లో చేసే సందడి, సాంప్రదాయ పూజా కార్యక్రమాలు, దాన ధర్మాలు, ఇవన్నీ కలగలిపిన తెలుగువారి గొప్ప పండుగ సంక్రాంతి. ఆంధ్ర రాష్ట్రంలో 3 రోజుల పాటు ఈ పండుగను చేస్తారు. ఎక్కడ చూసినా అంతా సంక్రాంతి పండుగ సందడి కనిపించేది. ప్రస్తుతం ఈ ఆధునిక యుగంలో ఈ సందడి మనకు చాలా వరకు తగ్గినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. సంక్రాంతిని ఎలా చేసుకోవాలి, ఎలా సందడి చేయాలి, భోగి, సంక్రాంతి, కనుమ విశిష్టతలు తెలుసుకుందాం. తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాల పండుగగా సంక్రాంతి పండుగను వర్ణిస్తారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, ఇది అసలైన పండుగ రోజు. మూడవ రోజు కనుమ పండుగ. ప్రజలంతా ఉత్సాహంగా ఆనందంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ ప్రత్యేకతల నాటికి నేటికి గంగిరెద్దులు, హరిదాసులు, ఇంటి ముంగిట రంగుల ముగ్గులు, మామిడి తోరణాలు, చెరుకు గడలు, పిండి వంటలు, సూర్యుడికి నైవేద్యం చేసిన కొత్త బియ్యపు పొంగలి అన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. పచ్చని ప్రదేశాలతో ఆహార ధాన్యాల ఉత్పత్తిలో దేశానికి వెన్నెముకగా, అన్నపూర్ణగా ఖ్యాతి చెందిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామీణ వాతావరణం సంక్రాంతి పండుగ సమయంలో ఒక అద్భుత దృశ్యం. భోగి పండుగ. భోగి రోజున కుటుంబంలోని పెద్దలు, పిల్లలు అందరూ కలిసి ఉదయం వేలకోయ దుంగలతో రోడ్లపై భోగి మంటలు వేస్తారు. తమ తమ ఇండ్లలోని పనికిరాని పాత చెక్క వస్తువులను, ఇతర వస్తువులను మంటలలో పడవేసి పనికిరాని పాతకు స్వస్తి చెప్పి కొత్తదనాన్ని కోరుతారు. ఈ చర్య పాత చెడు అలవాట్లని మాని కొత్త మంచి అలవాట్లను చేసుకోవాలని కూడా సూచిస్తుంది. చాలా కుటుంబాలలో శిశువులకు, పిల్లలకు అంటే సాధారణంగా 3 సంవత్సరాల వయసులోపు వారికి ఒక సాయంకాల వేడుకగా రేగి పండ్లు, పువ్వులు, చిల్లర నాణేలు కలిపి వారి తలపై పోసి ఆనందిస్తారు. దీనినే భోగి పండ్లు పోయడం అంటారు. రుచికరమైన తీపి పదార్థాలు తయారు చేసి అందరికీ పంచుతారు.
కుటుంబంలోని సభ్యులు ఎవరెవరు ఎక్కడ ఉన్నప్పటికీ ఈ పండుగ నాడు ఒకే చోట కలిసి ఆనందిస్తారు. సోదరులు లేదా తల్లిదండ్రులు వివాహమైన తమ ఇంటి ఆడపిల్లలని పండుగకు పిలిచి వారికి బట్టలు, ఇతర బహుమానాలు పంచి వారి ప్రేమాప్యాయతలను చాటుకుంటారు. ఇంటి లేదా దుకాణాల, ఇతర ప్రైవేటు సంస్థల యజమానులు తమ సిబ్బందికి బోనస్గా కొంత సొమ్ము లేదా బట్టలు వంటివి పంచి వారిని ఆనందింపచేస్తారు. సాయంత్రం పూట చాలా ఇళ్లలో స్త్రీలు, చిన్నపిల్లలు బొమ్మల కొలువును ఏర్పాటు చేస్తారు. దీనిలో పిల్లలు తమ దగ్గర ఉన్న వివిధ రకాల ఆట వస్తువులను ప్రదర్శనగా ఉంచి ఆనందిస్తారు. ఇంకొంతమంది భోగి పళ్ళ పేరంటం ఏర్పాటు చేస్తారు. ఇక్కడ పేరంటాళ్ళు మరియు బంధువులు సమావేశమై రేగిపళ్ళు, శనగలు, పూలు, చెరుకు గడలు మరియు కొన్ని నాణేలను కొత్త బట్టలు వేసుకున్న పిల్లలపై ఆశీర్వాద సూచకంగా కుమ్మరించి దిష్టి తొలగిస్తారు. ఈ పేరంటానికి వచ్చిన వారికి తాంబూలాలతో పాటు పట్టుబట్టలు, పసుపు కుంకుమలు పెట్టడం ఆనవాయితీ. ముగ్గులు రాళ్ళు రప్పలు లేకుండా ఒక పద్ధతిలో అలకబడిన నేల మేఘాలు లేని ఆకాశానికి సంకేతం. ఒక పద్ధతిలో పెట్టుబడి చుక్కలు రాత్రివేళ కనిపించే నక్షత్రాలకు సంకేతం. చుక్కల చుట్టూ తిరుగుతూ చుక్కలను గళ్ళల్లో ఇమిడ్చే ముగ్గు ఖగోళంలో ఎప్పటికప్పుడు కనిపించే మార్పులకు సంకేతం. ఎంత పెద్దదైనా చిన్నదైనా ముగ్గు మధ్య గడిలో పెట్టే చుక్క సూర్యస్థానానికి సంకేతం. ముగ్గులు శ్రీచక్ర సమర్పణ ప్రతీకలని శక్తి తత్వవేత్తలు అంటారు. ఇక వివిధ ఆకారాలతో వేయు ముగ్గులు విల్లు ఆకారం పునర్వసు నక్షత్రానికి, పుష్పం పుష్యమి నక్షత్రానికి, పాము ఆకారం ఆశ్లేషకు, మేక, ఎద్దు, పీత, సింహం ఇలాంటివి మేష, వృషభ, మిథున, కర్కాటక రాశులకు, 9 గడుల ముగ్గు నవగ్రహాలకు సంకేతాలుగా చెప్పవచ్చు. 3 రోజులతో పూర్తవుతూ అందరికీ ఆనందాన్ని పంచే పండుగను ఘనంగా సాగనంపేందుకు పుట్టినదే రథం ముగ్గు. అందరూ ఒకరికి ఒకరు తోడుంటూ కలిసి సహజీవనం సాగించాలి అనే సంకేతాలతో ఒక రథం ముగ్గు తాడును మరొక ఇంటి ముగ్గుతో కలుపుతూ పోతుంటారు. గొబ్బెమ్మలు పెద్ద వయసు స్త్రీలు ముగ్గులు పెడుతుంటే చిన్న వయసు ఆడపిల్లలు ఆవు పేడతో చేసి పెట్టే గొబ్బెమ్మలు కృష్ణుని భక్తురాలైన గోపికలకు సంకేతం. ఈ ముద్దల తల మీద కనిపించే రంగుల పూలరేకులు, పసుపు కుంకుమలు ఆ గోపికలందరూ భర్తలు జీవించియున్న పుణ్య స్త్రీలకు సంకేతం. ఆ గోపికా స్త్రీల రూపాలకు సంకేతమే గోపి బొమ్మలు, గొబ్బెమ్మలు. మధ్య ఉండే పెద్ద గొబ్బెమ్మ గోదాదేవికి సంకేతం. సంక్రాంతి రోజులలో వీటి చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ నృత్యం చేసే బాలికలంతా కృష్ణ భక్తి తమకు కలగాలని ప్రార్థిస్తుంటారు. దీనినే సందె గొబ్బెమ్మ అంటారు.
గొబ్బెమ్మలు పొద్దున పూట ముగ్గులో ఉంచి దానిపై గుమ్మడి పూలతో అలంకారం చేస్తే చాలా అందంగా ఉంటుంది. సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే కాలమే మకర సంక్రమణము. మకర సంక్రమణము నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. ఆ తరువాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశులలో కొనసాగినంత కాలము ఉత్తరాయణము. శారీరక పరిశ్రమకు, పూజలకు, సాధనాలకు, కృషికి అనువైన ఆవశ్యకత ఉన్న కాలము ఉత్తరాయణము. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన దగ్గర నుండి మొదలై ఆ తరువాత సింహ, కన్య, తుల, వృశ్చికం, ధను రాశులలో కొనసాగేంత కాలము దక్షిణాయనము. మానసికమైన అర్చనకు, ధ్యానానికి, యోగానికి, దీక్షలకు, బ్రహ్మచర్యానికి, నియమనిష్టలకు అనువైన ఆవశ్యకత ఉన్న కాలము దక్షిణాయనము. 12 నెలల సంవత్సర కాలంలో 6 నెలలు దక్షిణాయనము దేవతలకు, ఒక రాత్రి 6 నెలల ఉత్తరాయణము దేవతలకు, ఒక పగలు కనుక దేవతలు మేలుకునే కాలము ఉత్తరాయణ పుణ్యకాలము. కనుకనే ఉత్తరాయణము వరకు ఎదురుచూసి ఉత్తరాయణము ప్రవేశించిన తరువాత తనువును చాలించాడు మహానుభావుడైన భీష్ముడు. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే చేరుట అని అర్థం. జయసింహ కల్పద్రుమం అనే గ్రంథంలో సంక్రాంతిని ఇలా నిర్వచించారు. తత్ర మేషాదిషు ద్వాదశ రాశి క్రమానేషు సంచరతః సూర్యస్య పూర్వస్మాద్రాని ఉత్తరః రాశౌ సంక్రమణ ప్రవేశః సంక్రాంతిః. మేషం మొదలైన 12 రాశులలో సంచరించే సూర్యుడు ముందున్న రాశి నుండి తరువాతి రాశిలోనికి ప్రవేశించడమే సంక్రాంతి. సూర్యుని చలనంలో రథయాత్రలో ఘట్టాలు 4. అవి మేష, తుల, కటక, మకర సంక్రమణాలు. వీరిలో మకర సంక్రమణాన్ని సంక్రాంతి పండుగగా వ్యవహరిస్తారు. మార్గశిరం పూర్తి కాగానే ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. ప్రతి సంక్రమణానికి పితృతర్పణాలు ఇవ్వాలి. కానీ మిగిలిన 11 సంక్రమణాలకు ఇవ్వకపోయినా ఈ మకర సంక్రమణానికి మాత్రం తప్పకుండా పితృతర్పణాలు ఇస్తారు. సంక్రాంతి రోజుల్లో మనం చూసే ఇంకో సుందర దృశ్యం గంగిరెద్దులను ఆడించే గంగిరెద్దుల వారు. చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు, సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత చేయించే నృత్యాలు చూడడానికి చాలా రమణీయంగా ఉంటాయి. ఆ గంగిరెద్దులు మనం ఇచ్చే కానుకలను స్వీకరిస్తున్నట్లుగా తలలు ఊపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నట్లు మోకాళ్ళ మీద వంగడం వంటి విద్యలు వాటికి నేర్పిస్తారు. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటూ గంగిరెద్దుల వాళ్ళు సందడి చేస్తారు. కొత్త ధాన్యము వచ్చిన సంతోషంలో మనం వారికి ధాన్యం ఇస్తాం. హరిలో రంగహరి అంటూ నడినెత్తిపై నుంచి నాసిక దాకా తిరుమని పట్టెలతో కంచు గజ్జెలు గల్లు గల్లు మనగా చిందులు త్రొక్కుతూ చేతుల్లో చిరుతలు కొడుతూ తలపై రాగి అక్షయ పాత్ర కదలకుండా హరిదాసు ప్రత్యక్షమవుతాడు. రెండవ రోజు మకర సంక్రాంతి లేదా పెద్ద పండుగ అంటే ఇది పండుగలలో అన్నింటికంటే పెద్ద పండుగ అని అర్థం. ఈరోజు అందరూ కొత్త దుస్తులు ధరిస్తారు, దేవుణ్ణి పూజిస్తారు. ఈ రోజున సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కనుక దీనిని మకర సంక్రమణ అని కూడా అంటారు. మరణించిన తమ పూర్వీకులకు సాంప్రదాయంగా కొన్ని కర్మలను ఆచరిస్తారు. ఇంటిలో తయారు చేసిన పిండి వంటలతో కుటుంబ సభ్యులు అందరూ కలిసి భోజనాలు చేస్తారు. మకర సంక్రాంతి పండుగ మూడవ రోజున పశు పక్ష్యాదులను గుర్తు చేసుకుంటూ ప్రత్యేకించి ఆవులను, ఎద్దులను పూజిస్తారు. దీనికి కనుమ పండుగ లేదా పశువుల పండుగ అని కూడా అంటారు. ఈ రోజున ప్రయాణించడం అశుభంగా భావిస్తారు. ఈ రకంగా సంక్రాంతి పండుగలో తమ సాంప్రదాయం, సాంస్కృతిక విలువలు ప్రదర్శిస్తూ కొత్త మార్పులను ఆచరిస్తారు. గురువులు తమ శిష్యులను ఆశీర్వదిస్తారు. ఇంటి పెద్ద కుటుంబంలోని సభ్యులను దుస్తులు అందించి ఆశీర్వదిస్తారు. ఈ పండుగకు అన్ని కుటుంబాలు అరిసెలు, అప్పాలు వంటి పిండి వంటలు చేసి దేవుడికి నైవేద్యం చేసి వారు తింటారు. ఈ పండుగకు దక్షిణ దిశపు ఆటలు అయిన కోడి పందాలు ఆంధ్ర కోస్తా జిల్లాలలో ఆడగా, తమిళనాడు రాష్ట్రంలో ఎద్దుల పందాలు, కేరళలో ఏనుగుల మేళా నిర్వహిస్తారు. ఈ పందాలలో చట్టబద్ధం కానప్పటికీ అధిక మొత్తాలలో పందాలు కాయడం ఈ ప్రాంతంలో ఆనవాయితీగా వస్తుంది. ఈ పండుగ మరో ప్రత్యేకత పండుగ ఇంకా నెల రోజులు ఉందనగానే ప్రతిరోజు ఉదయం వేళ రంగుల దుస్తులు ధరించి హరిదాసులు గంగిరెద్దులు ప్రతి ఇంటి ముందుకు తెచ్చి ఇంటి వారికి ఆశీర్వాదాలు ఇచ్చి సొమ్ము అడుగుతారు. ఈ పండుగకు హైదరాబాద్, తెలంగాణ జిల్లాలలో పిల్లలు పెద్దలు కలిసి రంగురంగుల గాలిపటాలు తమ భవనాలపైకి ఎక్కి ఎగురవేసి ఆనందిస్తారు. ఆంధ్రదేశంతో పాటు పొరుగుల కల కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు కూడా ఈ పండుగను పొంగల్ పేరుతో ఆచరిస్తాయి. ఈ పండుగ రోజున ఉదయం వేళ ప్రతి ఇంట్లో ఈ సంవత్సరంలో కొత్తగా తాము పొందిన పంటలోని బియ్యాన్ని ఎంతో కృతజ్ఞతగా వండి పొంగలి తయారు చేసి సూర్యునికి నైవేద్యం చేసి తాము తింటారు. దక్షిణ భారతదేశంలో ఇది పెద్ద పండుగలలో ఒకటి. ఇండ్లను పువ్వులతో, రంగురంగుల ముగ్గులతో అలంకరిస్తారు. కుటుంబంలో ప్రతి ఒక్కరూ కొత్త దుస్తులు ధరించి ఆనందిస్తారు. తమిళనాడు రాష్ట్రంలో పొంగల్ పండుగ మరియు వారి కొత్త సంవత్సరం ఒకే రోజున వస్తాయి. మకర సంక్రాంతి పండుగను ఉత్తర భారతదేశం మరియు మరికొన్ని ఇతర భాగాలలో లోరీ, బిహు, హడాగా, పోకి మొదలైన పేర్లతో పంట కోతల పండుగగా చేస్తారు. మరి ఇంత చేటు ఆనందోత్సాహాలకు కలిగించి అందరికీ ఎంతో మార్పు ఇస్తూ సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ పండుగను తప్పకుండా ఆచరిద్దాం. కనుమ మూడవ రోజున కనుమ వ్యవసాయంలో తమకు ఎంతో చేదోడు వాదోడు ఉన్నందుకు పశువులకు శుభాకాంక్షలు తెలపడానికి జరుపుతారు. కొన్ని ప్రాంతాలలో కోడి పందాలు కూడా నిర్వహిస్తారు. అయితే ఆ పందాలను జీవహింసగా భావించి రాష్ట్ర ప్రభుత్వం నిషేధించింది. అంతేకాదు, వనభోజనాలను కూడా ఈరోజే నిర్వహిస్తుంటారు. కనుమ నాడు మినుము తినాలనేది సామెత. దీనికి అనుకూలంగా ఆ రోజున గారెలు, ఆవడలు చేసుకోవడం ఆనవాయితీ. కనుమ మరునాటికి ముక్కనుమ అని అంటారు. దీనిని బొమ్మల పండుగ అని పేరు. దక్షిణ భారతదేశంలోని ప్రజలు ఈ పండుగ 3 రోజులకు శ్రద్ధా భక్తులతో జరుపుకుంటారు.
ఉత్తర భారతదేశంలో మాత్రం ఈ పండుగను రెండవ రోజైన మకర సంక్రాంతి లేదా లోరీని మాత్రమే జరుపుకుంటారు. కనుమ రోజున మాంసాహారం తినడం ఆంధ్రదేశాన ఆనవాయితీగా వస్తుంది. మాంసాహారులు కాని వారు గారెలతో, మినుములతో మాంసకృతులు హెచ్చుగా ఉంటాయి కనుక దానిని శాకాహార మాంసంగా పరిగణించి కాబోలు సంతృప్తి పడతారు. అలాగే కనుమ రోజున ప్రయాణాలు చేయకపోవడం కూడా సాంప్రదాయం. భారతీయుల అతిపెద్ద పండుగ, ముఖ్యంగా తెలుగువారి సాంప్రదాయ పండుగ సంక్రాంతిని అందరూ ఆనందంగా గడపాలని కోరుచున్నాము. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా PALNADU PRAJANADI ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.